శౌనకాది మహర్షులు సూత మహర్షిని అడుగగా సూత మహర్షి ఈ రకంగా చెప్పాడని స్వామి ప్రతిసారి చెప్తుంటాడు. నైమిశారణ్యం అంటే కాశీ అవతల ఉంది నైమిశారణ్యం. అది ఒకప్పుడు అరణ్యం అన్నమాట. మనకు కలియుగం వచ్చేస్తుంది. ఇంకా ద్వాపర యుగంలో కృష్ణుడు ఉన్నాడు, త్రేతాయుగంలో ఎవరు ఉండరు? రాముడు ఉన్నాడు.
రాముడు.
కలియుగం వచ్చేసింది, ఇంకా వచ్చేస్తుంది ఇంకా.
ఇంకా కొన్ని రోజులు.
తర్వాత సరే వీళ్ళు ఈ ఋషులంతా ఏమైపోయారంటే, ఈ ఋషులంతా బ్రహ్మ దగ్గరికి వెళ్తారు. స్వామి కలి వచ్చేస్తుంది, ఈ కలి పురుషుడు వచ్చాడంటే మన బుద్ధులు మారిపోతాయి, పాపాలు చేస్తాము, కొట్టుకుంటాము, తిట్టుకుంటాము, ఘోరాలు చేస్తాము. ఈ కలి ప్రభావం నుండి మమ్మల్ని ఎట్లా రక్షిస్తావు స్వామి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు రెండు కథలు చెప్తారు. బ్రహ్మ ఏం చేస్తాడంటే ఒక దర్భ అంటే పూజల్లో స్వాములు దర్భలన్నీ వాడుతుంటారు పూజలో, ఇట్లా పుల్లల్లాగా ఉంటాయి దర్భలు అన్నమాట అంతే కదా.
అవును గురు.
వాటి పూజకి భలే చాలా ఉపయోగిస్తారు పూజల్లో. ఆ దర్భలతోటి నీళ్ళు చల్లుతూ ఉంటారు. తర్వాత మనకు యజ్ఞాలు యాగాలు చేసేటప్పుడు ఆ దర్భలతోటి మంటేస్తారు. దర్భలు పక్కన కూడా హోమగుండం చుట్టూ దర్భలు పెడతారన్నమాట. ఒక దర్భ మంత్రించి ఇటు ఇసిరేస్తాడు. ఈ దర్భ ఎక్కడైతే పడిపోద్దో మీరు అక్కడ వెళ్ళండి, అక్కడ ఈ శని ఫలితం ఉండదు, ఈ కలి ప్రభావం ఉండదు అని చెప్తారు. సరే వీళ్ళు వెళ్తారు. అంటే వాళ్ళ పవర్ ఉంది, ఋషులకి వెళ్ళిపోతూ ఉంటారు. నైమిశారణ్యం అనే ఊర్లో ఈ దర్భ పడిపోద్ది అనమాట. అక్కడ కూర్చొని వాళ్ళు తపస్సు చేస్తారు. ఈ నైమిశారణ్యంలో వ్యాస మహర్షి అని చెప్పాను కదా మీకు, 18 పురాణాలు రాశాడు, భారతం రాసింది ఆయనే, ఇట్లా చాలా గ్రంథాలు రాశాడు. 18 పురాణాలు, భారతం, భాగవతం, విష్ణు పురాణం, గరుడ పురాణం, ఇట్లా చాలా రాశాడనమాట. ఆయన గ్రంథాలు రాసింది కూడా అక్కడే అనమాట, నైమిశారణ్యం. అది అంత పవర్ఫుల్ క్షేత్రం అనమాట. ఆడ మేము పోయిచ్చాం కూడా, అక్కడ కలి ప్రభావం ఉండదు అనమాట. అది నైమిశారణ్యం. ఈ నైమిశారణ్యంలో మహర్షులు తపస్సు చేసుకుంటూ ఉంటారు. సరే, నారదుడి గురించి చెప్పాను కదా మీకు. తపస్సు చేసుకుంటూ ఉంటే సూత మహర్షి అని ఒక మహర్షి శౌనకాది మహర్షులకు కథలు పురాణాలు ఇప్పుడు నేను చెప్తా అట్లా చెప్తా ఉన్నాడు అనమాట. నారదుడి పని ఏమిటి? తగులు పెడతా ఉంటాడు, పొలాలు పెడతా ఉంటాడు, మూడు లోకాలు తిరుగుతూ ఉంటాడు, ఇక్కడ మాట ఆడ చెప్తాడు, ఆడ మాట ఈడ చెప్తాడు. ఆయన అట్లా తగదలు పెడుతుంటాడనమాట. ఈయన వెళ్తాడు ఆడికి. అబ్బా నారదుడు అంటే ఏంటి, ఆయన మూడు లోకాలకి వెళ్తాడు. బ్రహ్మ కాడికి పోతాడు, విష్ణువు కాడికి పోతాడు, శివుడి కాడికి పోతాడు. ఈ నారదుడు వెళ్తాడు అక్కడికి, ఈ నైమిశారణ్యానికి. వాళ్ళు ఋషులంతా సంతోషపడిపోయి, అబ్బా నారదుడు వచ్చాడు, అని చెప్పి ఆయనకి దండాలు పెట్టి, మీరు వచ్చారంటే సాక్షాత్ త్రిమూర్తులు వచ్చినట్టేను అని చెప్పి ఆయన పొగిడి ఆయనకి మర్యాదలన్నీ చేస్తారు. మన ఇంటికి వస్తే మనం ఏం చేస్తాం స్వామికి? మన స్వామికి మనము గుళ్ళో చూస్తుంటారు, స్వామికి ఆజ్యం ఇవ్వటం ఇవన్నీ చాలా చేస్తాం అన్నమాట. వస్త్రం సమర్పించటం, తర్వాత నీరు సమర్పించటం, గంధము, పుష్పాలు, తర్వాత కుంకుమ, ఇవన్నీ మన స్వామి అంతా ఆ రకంగా ఆయనకి బాగా ఆయనకి మర్యాదలు చేసి ఆయన గౌరవిస్తారు. ఇతను ఎందుకు పోయింది? లోక కళ్యాణార్థం ఏదో ఒకటి చేయాలన్నమాట. ఆడ సరే అడుగుతాడు, మీరు యజ్ఞం చేస్తున్నారు కదా, హోమాలు యజ్ఞాలు చేస్తున్నారు కదా అని వీళ్ళు కథలు చెప్తుంటేనే, కథలు చెప్తూనే, ఈయన మధ్య కథలు చెప్తూనే వాళ్ళు మహాయజ్ఞాలు చేస్తుంటారన్నమాట. హోమగుండం మీరు మామూలుగా మన గుళ్ళల్లో యజ్ఞం చేస్తుంటారు చూసా, గుండం ఒకటి లాగా ఒక యజ్ఞ పాత్ర ఒకటి పెట్టి లోపల నెయ్యి పోస్తా, సమిధులు హవిస్సులు అంటారు, వాటిని వేసి అంటే మంత్రాలు చదువుతూ ఉంటారు అన్నమాట. అంటే ఈ మంత్రాలు చదివితే మనకు ఫుడ్ ఎట్లా ఇంట్లో అన్నం తింటాం, దేవతలకి ఇది సమర్పిస్తారన్నమాట, ఇవి వాళ్ళకి ఫుడ్. సరే మీరు ఇన్ని యజ్ఞాలు హోమాలు చేస్తున్నారు కదా, ఈ యజ్ఞ ఫలితం మీరు ఎవరికి ఇస్తారు? బ్రహ్మక, విష్ణువుక, శివుడిక, ఎవరో ఒకరి ఫలితం ఎవరికి ఇస్తారు మీరు?
హనుమంతుడికి, శివుడికి, హనుమంతుడు, శివుడికి.
అప్పుడు వీళ్ళకి అప్పుడు ఆలోచన చేస్తుంది, ఎవరికి ఇవ్వాలా?
హనుమంతుడు లేడు.
బ్రహ్మ గొప్పోడా? బ్రహ్మ సృష్టికర్త, మనందరి సృష్టించింది బ్రహ్మ. శివుడు రుద్రుడు, ఆయన నాశనం చేసేవాడు, విష్ణువు కాపాడేవాడు, ఎవరికి ఇయ్యాలా అనేసి వాళ్ళు తల గీక్కొని ఎట్లా ఎట్లా అంటారు. మీలో భృగు మహర్షి అనే ఒక ఋషి ఉన్నాడు, భృగు మహర్షి. ఈ భృగు మహర్షి అయితే సమర్థుడైన ఋషి, చాలా సమర్థుడైన మంచి పవర్ఫుల్ అని చెప్తే స్వామి నారదులు అందరూ కలిసి ఈ భృగు మహర్షిని సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు మన పోటీల్లో క్రికెట్కి అంతర్జాతీయ టీంలో సెలెక్ట్ చేసి పంపిస్తున్నా, అట్ట భృగు మహర్షి సెలెక్ట్ చేసి మీరు ఈ మూడు లోకాలు అంటే బ్రహ్మ ఉండేది సత్యలోకం, విష్ణు ఉండేది వైకుంఠం, శివుడు ఉండేది
వైకుంఠం, కాశీ, కైలాసం.
కైలాసం. కైలాసం. ఈ మూడు లోకాలకి వెళ్ళి, కాశీ అంటే పుణ్యక్షేత్రాలు నాన్న అక్కడ కూడా, కానీ వాళ్ళు అసలు స్వాములు ఉండే ప్రదేశం అయ్యన్నమాట. కాబట్టి ఈ మూడు క్షేత్రాలు ఆ ముగ్గురు దగ్గరికి వెళ్ళి ఎవరు గొప్పవాళ్ళు, ఎవరికి యజ్ఞఫలం ఇయ్యాలా అని టెస్ట్ చేసేదానికి ఈయన పంపిస్తారన్నమాట. ఈ మహర్షిని, భృగు మహర్షిని. పోతాడు, ముందు బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు.
బ్రహ్మ భార్య ఎవరు తెలీదా? సరస్వతీదేవి.
సరస్వతీదేవి.
4 వేదాలు, బ్రహ్మ యొక్క 4 తలు 4 వేదాలని చెప్తారు. ఆ తల్లి చదువుల తల్లి, మనం చదువులు ప్రసరించి తల్లి. ఆమె ఏం చేస్తుంటే సరస్వతి ఎప్పుడు
చదువు.
అసలు ఆమె మన స్కూల్లో బొమ్మ పెట్టుంటారు చూడాలి, వీణ పెట్టుకొని వీణ వాయిస్తుంటారు అనమాట.
వీణ వాయిస్తూ ఉంటుంది.
లక్ష్మీదేవి తామర పుష్పం పట్టుకో ఉంటుంది, గౌరీ
తామర పుష్పం పులి మీద ఉంటుంది.
త్రిశూలం, అట్లా ఒక్కొక్క దేవతలు బట్టి అనమాట. ఆయన అమ్మవారు మామూలుగా ఆమె బ్రహ్మాండంగా సంగీతం ఆలపిస్తూ ఉంటే, పాట పాడుతుంటే, గానం చేస్తుంటే, వీణ వాయిస్తుంటే ఆ మధుర స్వరానికి, ఆ మధుర గాత్రానికి అంటే ఆ గొంతుకి మైమరిపించిపోయి బ్రహ్మ ఆనందంగా ఉంటాడు. ఈ భృగు మహర్షి వచ్చింది ఆయన గమనించడు. ఈ భృగు మహర్షికి ఆవేశం ఎక్కువ అనమాట, కోపం ఎక్కువ. అప్పుడు ఆయన, ఇంతలా మహర్షిని నేను వస్తే నన్ను లెక్క చేయకుండా నువ్వు ఇంత అహంకారం ప్రదర్శిస్తావా అని ఆయన ఏం చేస్తాడంటే, నీకు భూలోకములో గుళ్ళు లేకుండా పోవుగాక అని శపిస్తాడు బ్రహ్మని.
ఎవరిని?
ఈ భృగు మహర్షి బ్రహ్మని ఏమని శపిస్తాడంటే, అంటే ఋషులకు అంత పవర్ ఉంటుంది అన్నమాట వాళ్ళకి. నీకు భూలోకములో అసలు గుళ్ళే లేకుండా పోవుగాక, నీకు పూజలు లేకుండా పోవుగాక అని శపిస్తాడనమాట. మనకు ఆంజనేయ స్వామి గుడి ఉంది, ఏమ్మ విష్ణువు, రాముడు, అందరి అమ్మవార్లు గుళ్ళు ఉన్నాయి. పల్లెటూరులో పోతే నూకాలమ్మ, పోలేరమ్మ, అమ్మ అమ్మ అంటారు, కలువాయమ్మ, కలుగోళమ్మ అని. బ్రహ్మ సృష్టికర్త బ్రహ్మ గుడి ఎక్కడైనా ఉందా?
లేదు గురూజీ.
ఈ శాప అన్నమాట. కానీ ఒకే ఒక్క గుడి ఉంది,
ఎక్కడుంది గురూజీ?
ఏమి తెలుసు ఎక్కడుంది ఆ గుడి?
పుష్కర్.
పుష్కర్. పుష్కర్ అని ఒక దగ్గర ఆ గుడి ఉందన్నమాట. పుష్కర్ ఆడ బ్రహ్మ గుడి ఒక్క దగ్గరే ఉంది. ఆ పుష్కరు ఎంత పవిత్రమైన గుడి అంటే, ఆ పక్కనే ఒక సరస్సు ఉంది. ఆ సరస్సులోనే గజేంద్రుడు గారు చెప్పాను మీకు గజేంద్ర మోక్షం గురించి.
గజేంద్రుడు.
గజేంద్ర మోక్షం చెప్ప, అది మళ్ళీ చెప్తాను. గజేంద్రుడికి ముసలికి యుద్ధం జరిగితే ముసలి గజేంద్రుడిని బంధించి కొన్ని వేల సంవత్సరాలు ఆ వాళ్ళతో యుద్ధం జరిగితే ఆఖరికి గజేంద్రుడు తన శక్తి అంతా బాగొట్టుకుంటాడు. అప్పుడు ఆయన మహావిష్ణువు ప్రార్థిస్తే మహావిష్ణువు సిరికింజప్పుడు శంఖచక్ర యుగం చేదయ సంచింపడు, ఏ పరివారం జీరుడు అభ్రగపతి మన్నింపడు, అకన్ని కులాంతర దమ్మలము చక్కనొత్తడు అనే ఒక పద్యం ఉంది. ఆయన ఆ స్వామి అంత అమ్మవారికి చెప్పలేదంట, కిరీటం చక్కదిద్దుకోలేదంట, తర్వాత గరుడిని పిలవలేదంట వాహనాన్ని. ఆయన ఆ ఆర్తిగా ఒక భక్తుడు కోరాడని చెప్పి పరిగిస్తా వెళ్ళిపోయి చక్రంతో ఆ ముసలి తల నరికేసి ఆయన కాపాడతాడనమాట. ఆ సరస్సు ఉండేది అక్కడ, అంత పవిత్రమైనది అనమాట అది. సరే, బ్రహ్మని శపిస్తాడు కదా, బ్రహ్మని శపిస్తే అప్పుడు బ్రహ్మ ఆయన్ని నేను నిన్ను గమనించలేదు అని చెప్తే అప్పుడు ఆ తర్వాత తెలుస్తుంది వాళ్ళకి ఈ రకంగా ఇది ఒక పరీక్ష ఇది అనేసి అదొక కథ చెప్తారు. ఇంకో కథ ఏ రకంగా చెప్తారంటే, బ్రహ్మ ఆయన అందరు దేవతలతోటి అందరితో సమావేశం అయి ఉంటే అప్పుడు ఈ భృగు మహర్షి పోయి ఈయన బ్రహ్మకి నమస్కారం పెట్టలేదని, బ్రహ్మ అంటే సృష్టికర్త కదా, ఆయనకి కోపం వచ్చి అందులో భృగు మహర్షి నమస్కారం చేయకుండా సింహాసనం మీద అట్టే సింహాసనం మీద అధిష్టానం అవుతాడు కూర్చుంటాడనమాట. అప్పుడు కోపం వచ్చి నువ్వు నన్ను లెక్క చేయకుండా నమస్కారం పెట్టకుండా అంటావంటే నేను నీ కోసం నీ లోకానికి వస్తే నన్ను గౌరవించకుండా నువ్వు ఇట్ట అంటావని శపించాడని చెప్పి ఇంకో కథ చెప్తారు. మొత్తం మీద భృగు మహర్షి ఇచ్చిన శాపానికి బ్రహ్మకి ఒక్క పుష్కర్లో తప్ప వేరే దగ్గర గుళ్ళే లేవు. ఇది ఈరోజు చెప్పుకున్నాం. అట్లాగే కైలాసానికి పోతాడు, విష్ణులోకానికి పోతాడు. విష్ణులోకం నుంచి స్వామి మహావిష్ణువు ఎందుకని ఏ రకంగా ఆయన తిరుమలకి వచ్చాడు అనేది తర్వాత వారం మనం చెప్పుకుందాం. రేపు గురువారం కాకుండా వచ్చే రేపు ఆదివారం కాకుండా వచ్చే ఆదివారం మనం చెప్పుకుందాం. ఏమ్మా? శ్రీ వెంకటేశ్వర స్వామికి, శ్రీ బ్రహ్మకు హర హర మహాదేవ.
శంకర.